చెప్పండి.
నమస్తే అండి, నా పేరు మంజుల కూరపాటి. ఈ పెట్రోలియం ట్రేడ్లో నేను గత ఇరవై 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 ఒక్క సంవత్సరాల నుంచి ఆ, పెట్రోలియం రంగంలో ఉన్నాను. అలాగే ఈ పెట్రోలియం రంగంలో ఉన్న నష్టాలు, బాధలు అనుభవించుకుంటూ నేను ఒక లేడీ డీలర్గా ఆ, ఈ ఫీల్డ్లో ఉండి నా సాధక బాధకాలను అన్నింటినీ అధిగమించుకుంటూ ఆ, జ- జెంట్స్కి అతీతంగా నేను ఈ ఫీల్డ్లో ఉండడం అనేది నేను ఒక గర్వకారణం అని చెప్పుకుంటున్నాను. సాధారణంగా ఈ ఈ ఫీల్డ్లో లేడీస్ చాలా తక్కువ మంది ఉంటారు. ఒకవేళ ఉన్నా కూడా వాళ్ళు బయటకు ఎక్స్పోజ్ అవ్వరు. కానీ నేను ఎక్స్పోజ్ అవుతూ ఇలాగ గ్రౌండ్లో వర్క్ చేసుకుంటూ నాతో పాటు ఒక పది మందికి ఈ రంగంలో ఆ, వాళ్ళకి స్వయం ఉపాధి కల్పిస్తూ ఉన్నాను. అలాగే ఈ ఈ రంగంలో ఉమ్, నేను general sec Khammam district petroleum dealers అసోసియేషన్కి general సెక్రటరీగా బాధ్యతను స్వీకరించి పదవిని అనుభవిస్తూ మా ఆ, మూడు ఆయిల్ కంపెనీ డీలర్ల సమస్యలన్నింటినీ అధిగమిస్తూ వాటిని సా- సాల్వ్ చేస్తూ ఆ, పెట్రోలియం ట్రేడ్లో ముందుకు సాగిపోతున్నందుకు నేను చాలా గర్వపడుతున్నందుకు చాలా సంతోషిస్తున్నాను. అలాగే ఈరోజు మహిళా ది అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా నా తోటి మహిళా మహిళ మహిళలందరికీ నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ చేసుకున్నాను. Thank you, thank you very much.